ఈరోజు వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అధికారం లేకపోయేటప్పటికే తను డైవర్స్ పాలిటిక్స్ పాల్పడుతున్నాడు. అతను ఈరోజు చూసుకుంటే కల్తీ మద్యం, అలాగే కల్తీ లడ్డు, నకిలీ మద్యం, వీటన్నిటి మీద మరి వాళ్ళు జైలుకి వెళ్ళే పరిస్థితిలో ఆ టాపిక్ని డైవర్ట్ చేయటానికి ఈ రోజున మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. వాస్తవంగా అయితే మరి ఆయన అధికారంలో ఉన్నప్పుడు పూర్తి చేయలేదే. ఈ రోజున చూసుకుంటే మాకు 10 మెడికల్ కాలేజీలు మరి అవి పీపీపీ పద్ధతిలో మరి అవి నిర్మించడం జరుగుతుంది. దానిలో ఎవరికి కూడా మరి అన్యాయం జరగదు. పేద విద్యార్థులకి మెరిట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా సీట్లు వస్తాయి. మరి పేరు నాని ఇక్కడ స్థానికంగా ఉన్న మరి మాజీ మంత్రి నాని గారు కానీ వాళ్ళ కొడుకు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు. ఆయన ఎప్పుడు రాజకీయాలు చేసినా ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా అభివృద్ధి గురించి కానీ సంక్షేమం గురించి కూడా ఎప్పుడు మాట్లాడిన పరిస్థితులు లేవు. అయితే ఈ రోజున మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు ఈ నియోజకవర్గానికి కానీ మరి ఈ అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఈ రాష్ట్రంలోనే ముందులో ఆయన మంచి ప్రథమ స్థానంలో ఉన్నారు. ఎక్కడా కూడా ఇంత మరి అవినీతి మరక లేకుండా ఆయన పరిపాలన చేస్తున్నారు. మరి ఈ రోజును చూసుకుంటే మరి ఈ వ్యవసాయం ఉందంటే వాళ్ళు మన తుఫాన్ వచ్చింది, మరి వెంటనే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అధికారులు ఆదేశించి మరి ప్రతి ఒక్కరికి కూడా ఎవరు నష్టపోకూడదు, మరి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం జరగకూడదని ఆయన మరి అందరినీ కూడా అలర్ట్ చేసి మరి ఆయన ప్రతి ఒక్కరిని కూడా మరి ఎంతో ఇదిగా మరి మా ఆయన ఆదేశాలు ఇచ్చి మరి అలా ఈ రాష్ట్రాన్ని తుఫాన్ వారి నుంచి కాపాడాడు. అలా అంతేకాదు ఎన్యూమరేషన్ చేయించి వెంటనే వ్యవసాయం కానీ ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ కూడా మరి ఈ రోజున నష్టపరిహారం ఇవ్వటం, అలాగే మరి ఇక్కడ ఎవరో కూడా ప్రాణ నష్టం జరగకుండా చూడటం ఘనత మా కొల్లు రవీంద్ర గారిది. మరి ఇక్కడ చూస్తే మరి ప్రైవేటీకరణ చేస్తున్నారు, మరి మెడికల్ కాలేజీలు అని ఎంతో గగ్గోలు పెడుతున్నారు. కానీ వాస్తవంగా అయితే మెడికల్ కాలేజీల్లో మరి ఎవరికి కూడా అన్యాయం జరగదు. ఈ రోజున అందరికి కూడా మరి సీట్లు పేదలకి 110 సీట్లు కేటాయించడం, అలాగే అదనంగా వస్తే ఈ రోజున 210 సీట్లు మరి అందరికి కూడా పేద విద్యార్థులకు కానీ మరి మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ మెరిట్ని బట్టి సీట్లు వస్తాయి. అంతేకాదు మరి ఆరోగ్యశ్రీ గురించి కూడా మాట్లాడారు. ఆరోగ్యశ్రీ అంటే ఆయన ఎక్కడైనా సరే, ఏ హాస్పిటల్ అయినా సరే ఆరోగ్యశ్రీ ఎవరు ఏ రోగి వెళ్ళినా సరే ఆరోగ్యశ్రీ ఉన్న హాస్పిటల్ ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. అంతేకాదు ఆ విధంగా మరి అందని వారికి మరి మన ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మరి దాదాపుగా ఈ నియోజకవర్గంలోనే 5 కోట్ల రూపాయలు మరి రోగులకి వాళ్ళకి అందించడం జరిగింది. మరి మీరు ఎప్పుడు కూడా ఇలాంటి మరి డైవర్స్ పాలిటిక్స్ మాట్లాడి ప్రజలను తప్పుదోవ పట్టించకూడదని చెప్పి తెలియజేసుకున్నాను.
Audio Jungle.